హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎగ్ డ్రమ్ స్టిక్ కర్రీని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది మీరు రోటీలో కానీ రైస్లో కానీ తినొచ్చు అనమాట. ఈ కర్రీ కోసం నేను ఇక్కడ 4 బాయిల్డ్ ఎగ్స్ని తీసుకున్నాను. అలాగే 1 కప్ ఆఫ్ డ్రమ్ స్టిక్స్ని తీసుకున్నాను. అంటే ఇవి 4 డ్రమ్ స్టిక్స్ అండి. డ్రమ్ స్టిక్ మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు, 4 ఎగ్స్కి 4 సరిపోతాయి. అలాగే 3 టమాటోస్ని ఇలాగా కోర్స్గా చాపర్లో కట్ చేసుకున్నాను. మీరు ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే 1 కప్ ఆఫ్ ఆనియన్స్. ఇది 3 మీడియం ఆనియన్స్ అండి. దీన్ని నేను స్లైస్కి సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే 6 చిల్లీస్ తీసుకొని ఇలాగా ఘాటు పెట్టుకొని మధ్యలో కట్ చేసుకున్నాను అనమాట. చిల్లీస్ కూడా 6 యాడ్ చేసుకున్నాను. మనం పచ్చికారం కూడా యాడ్ చేస్తాం కాబట్టి సరిపోతాయి. అలాగే అప్పుడే ఫస్ట్లీ ఈ కర్రీ కోసం మనం ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కాక మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇందులో ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాకే మీరు ఎగ్స్ని యాడ్ చేయండి, ఎందుకంటే ఎగ్స్ కడాయికి అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఎగ్స్ వేసుకున్నాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. If in case మీకు ఎగ్స్ క్రిస్పీగా ఇష్టం లేదంటే మీరు నార్మల్ బాయిల్డ్ ఎగ్స్నే యూజ్ చేయొచ్చు. ఈ స్టెప్ని మీరు కంప్లీట్లీ స్కిప్ చేయొచ్చు. మీకు కానీ ఇలా క్రిస్పీగా ఇష్టం అనుకుంటే మీరు డెఫినెట్లీ ఇలా ఫ్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఫ్రై అయిన ఎగ్స్ని మనం పక్కకు పెట్టుకొని అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిని యాడ్ చేసుకొని అది కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అది బాగా ఫ్రై అయ్యాక మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. సారీ అండి, మీకు వెహికల్స్ సౌండ్ వస్తే completely sorry, please ignore it. అవి పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఒక 60% ఫ్రై అయ్యాక అందులో ఒక రెబ్బ కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. మీకు కరివేపాకు if in case మీకు ఇక్కడ అవైలబుల్ లేకపోతే ఈ స్టెప్ని మీరు కంప్లీట్లీ స్కిప్ చేయొచ్చు. కరివేపాకు వేసుకుంటేనే బాగుంటుందండి, తప్పకుండా యాడ్ చేయడానికి ట్రై చేయండి. అది కూడా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసుకున్న డ్రమ్ స్టిక్ని యాడ్ చేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ పసుపు మనం ముందే యాడ్ చేసాం కాబట్టి కొంచెం తక్కువే చూసుకొని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకున్నాక దాన్ని మూత పెట్టి 10 to 15 minutes దాన్ని వదిలేయండి. అప్పుడు వదిలేస్తేనే ముల్లంకాడ చక్కగా మగ్గి చాలా బాగుంటుంది. పచ్చి స్మెల్ అనేది అసలు ఉండదన్నమాట. అవి బాగా మగ్గాక ఆల్రెడీ మనం ముందుగా చాపర్లో కట్ చేసుకున్న టొమాటోస్ని కూడా ఈ ప్లేస్లో యాడ్ చేసుకొని దీన్ని కూడా మూత పెట్టి ఒక 10 to 15 minutes వదిలేయండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేదాకా టొమాటోస్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ పైకి వస్తుందండి బాగా ఫ్రై అయిపోతే. ఇలా పైకి వచ్చిన ఈ మిశ్రమంలో మనం కొంచెం కారాన్ని యాడ్ చేసుకుందాం. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి 6 తీసుకున్నాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం సరిపోతుందండి మీ ఘాటుకైతే. ఇక్కడ ఇంట్లో చేసుకున్న పచ్చికారం తీసుకున్నాను కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూనే వేసుకున్నాను. నా స్పూన్ చిన్నది, సో మీకు అలా ఎక్కువ కనిపిస్తుంది, బట్ మీరు హాఫ్ టేబుల్ స్పూనే వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆఫ్ ఇంట్లో చేసుకున్న గరం మసాలాని యాడ్ చేసుకోండి. If in case మీకు ఇంట్లో చేసుకుంది అవైలబుల్ లేకపోతే మీరు బయట దొరికే చికెన్ మసాలాని ఈ ప్లేస్లో యూజ్ చేయొచ్చు. అది కూడా అంతే టేస్టీగా ఉంటుంది. కారం మసాలా బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా ఇందులో ఫ్రై చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకుందాం. ఇదే ప్లేస్లో మీరు బాయిల్డ్ ఎగ్స్ని యాడ్ చేసుకోవచ్చు. If in case మీకు ఫ్రైడ్ ఎగ్స్ ఇష్టం లేదంటే ఈ ప్లేస్లో మీరు బాయిల్డ్ ఎగ్స్ని ఘాట్లు పెట్టుకొని ఈ ప్లేస్లో యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న టిప్ అండి, ఇందులో కొంచెం ఒక 2 చిటికెళ్ళలాగా షుగర్ యాడ్ చేసి చూడండి, మీకు టేస్ట్ డిఫరెన్స్ కనిపిస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది అనమాట. షుగర్ కూడా వేసుకొని బాగా కలుపుకున్నాక ఇందులో గ్రేవీకి సరిపడేటట్టు వాటర్ వేసుకోండి. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నాను because drum sticks బాగా ఉడుకుతాయి అనమాట. ఇలా 5 మినిట్స్ మూత పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ డ్రమ్ స్టిక్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much.